నమస్తే, BHAAVATH MEDIA news కు స్వాగతం. ఏడాదిన్నరగా నమ్మకంగా పనిచేస్తున్న కారు డ్రైవర్ యజమానిని బురిడీ కొట్టించి 40 లక్షల నగదు కారుతో పరారయ్యాడు. టీవీ పెళ్లి చేసుకుని కొట్టేసిన నగదుతో బిజినెస్ చేసి సెటిల్ అవుదాం అనుకున్నాడు. ఇటీవల నిశ్చితార్థం చేసుకుని మరికొద్ది రోజుల్లో పెళ్లి చేసుకునేందుకు ఏర్పాట్లు చేసుకుంటుండగా పోలీసులకు చిక్కాడు. పెళ్లి పీటలు ఎక్కబోయి ఆ డ్రైవర్ను పోలీసులు కటకటాలోకి నెట్టారు. నారాయణగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఈ కేసుకు సంబంధించి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఈస్ట్ జోన్ డీసీపీ గిరిధర్ రావులు వివరాలు వెల్లడించారు. వాటర్ బాటిల్ తీసుకువచ్చేసరికి డ్రైవర్ కారు కనిపించకపోవడంతో కంగుతిన్న వినయ్ కుమార్ డ్రైవర్ విజేంద్ర సింగ్ నెంబర్కు ఫోన్ చేశాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో నారాయణగూడ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కారుతో పాటు కారులో ఉన్న 40 లక్షల నగదు ఎత్తుకెళ్లినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. అతని ఫిర్యాదుతో ప్రత్యేక టీంతో హైదరాబాద్, రాజస్థాన్ రాష్ట్రంలో గాలించారు. రాజస్థాన్లో అతన్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారించగా మొదటగా డబ్బులన్నీ ఖర్చయ్యాయని, ఐపీఎల్ బెట్టింగ్లో డబ్బులన్నీ పోగొట్టుకున్నానని బుకాయించాడు. పోలీసులు తమదైన శైలిలో విచారించగా అసలు విషయం బయటపెట్టాడు. విజేంద్ర సింగ్ వద్ద నుండి 20,70,000 నగదు, 11 లక్షల విలువ చేసే Scorpio car, owner Vinay Kumar Kia Seltos కారుతో పాటు 2 మొబైల్ ఫోన్లను సీజ్ చేశారు. మిగిలిన డబ్బుతో ఇన్ని రోజులు విలాసవంతంగా గడిపినట్లు ఒప్పుకున్నట్లు డీసీపీ తెలిపారు. అతనిపై కేసు నమోదు చేసి న్యాయస్థానం ముందు హాజరుపరిచి రిమాండ్కు తరలించినట్లు వెల్లడించారు. ఎస్ఐ, సిఐ, ఏసీపీలను డీసీపీ అభినందించారు.
24th నాడు ఈయన మాకు ఒక వినయ్ కుమార్ గుప్తా అని అత్తాపూర్లో నివాసం ఉండే వినయ్ కుమార్ గుప్తా అనే అతను తాను స్టీల్ బిజినెస్లో బిజినెస్ చేస్తానని చెప్పి, అత్తాపూర్లో తనకు షాప్ ఉందని చెప్పి, తన డ్రైవరు విజయేంద్ర సింగ్ అని చెప్పి మేము ఒక కజిన్ కలుద్దామని రామంతపూర్ వెళ్తున్నప్పుడు నారాయణగూడ మీద నుండి వెళ్ళేటప్పుడు నాకు దాహం వేసి నేను నీలోఫర్ కేఫే దగ్గర ఆగి వాటర్ బాటిల్ కొనుక్కునేందుకు వెళ్ళాను. వెళ్ళగానే నా డ్రైవర్ విజయేంద్ర సింగ్ నా కారును తీసుకొని ఎత్తుకొని వెళ్ళిపోయాడు. దానిలో ఒక 3 లక్షల వరకు ఉండొచ్చు అని చెప్పి రాత్రి 12-1 గంటల వరకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే ఇన్స్పెక్టర్ గారు కేసు రిజిస్టర్ చేసుకొని ఎంక్వైరీ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఇన్వెస్టిగేషన్లో పాటుగా దీనిలో చాలా వరకు సీసీటీవీలు, తర్వాత ఇంకా ఇతరత్ర టెక్నికల్ ఇన్ఫర్మేషన్ తీసుకొని వర్క్ చేస్తే దాదాపు ఒక 1.5 మంత్ పైన అఫెండరు మనకు దొరకకుండా తప్పించుకుంటా ఉన్నాడు. అయితే మనం ఒక స్పెషల్ దీనికోసం ఇది ఎట్టి పరిస్థితుల్లో డిటెక్ట్ చేయాలనే ఉద్దేశంగా సిపి సార్ పర్మిషన్ తీసుకొని ఒక సెపరేట్ టీమ్ ఫామ్ చేయడం జరిగింది. వీళ్ళను టీం ఫామ్ చేసి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఇన్వెస్టిగేషన్ వర్క్ చేయడం జరిగింది. వాడిని డిటెక్ట్ చేయడము, ఎక్కడున్నాడు ఏంటి అనేది మొత్తం ఫైండ్ అవుట్ చేయడంలో సక్సెస్ కావడం జరిగింది. ఈరోజు మార్నింగ్ అతన్ని అఫెండర్ను కస్టడీలో తీసుకోవడం జరిగింది. అయితే ఎప్పుడైతే ఈ 3 ల్యాక్స్ పోయినాయని చెప్పిన మన వినయ్ గుప్తా తెల్లవారు వచ్చి, సార్ అది నిన్న కౌంట్ సరిగా చూసుకోలేదు, దానిలో 40 ల్యాక్స్ ఉన్నాయి సార్ అని చెప్పి మాకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఫర్దర్గా యాడ్ చేయడం జరిగింది.
మళ్ళీ స్టార్ట్ చేయను. అయితే ఈ 40 lakhs అనేసరికి మనం కొద్దిగా ఇంకా ఎఫర్ట్స్ పెట్టాలని చెప్పేసి గట్టిగా టీం ఫామ్ చేసి వర్క్ చేస్తే మనకు ఈ విజేందర్ సింగ్ దొరకడం జరిగింది ఈరోజు మార్నింగ్. ఇతని దగ్గర టోటల్గా 20,70,000 క్యాష్ దొరికింది మనకు. దీంతో పాటుగా ఇతను ఈ డబ్బులో నుండి కొన్న మహీంద్రా స్కార్పియో వెహికల్ ఒకటి దొరికింది. అంటే దాదాపు 11 లక్షల వర్తుండే కారు ఒకటి కొనుక్కోవడం జరిగింది. అదొకటి. తర్వాత వివో ఫోను, తర్వాత వివో 21 Y21 అనే ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. మొత్తము దీని వర్త్ ఆ మహీంద్రా కార్ 11 lakhs plus ఈ 20 lakhs అంటే 21,70,000 క్యాష్ మనం తీసుకున్నట్టు. తర్వాత ఇంకోటి అంటే రికవరీ చేసినట్టు. తర్వాత ఒక 3 లక్షల రూపాయలు వీళ్ళ ఫ్రెండ్కు ఇవ్వడం జరిగింది. అతని మహమ్మద్ అనే ఫ్రెండ్కు ఆయన వేరే పని మీద అడిగితే అతనికి ఒక 3 lakhs ఇచ్చినట్టు, అది కూడా మేము రికవర్ చేస్తాం. మిగతా ఖర్చు, మిగతా అమౌంట్ ఏదైతే 5,30,000 ఏదైతే ఉందో అది ఈయన తన విలాసాలకు, తాగడానికి, తిరగడానికి ఖర్చు చేయడం జరిగింది ఈ 1 మంత్ లోపల. అయితే ఈ వర్క్లో ఇంటాక్ట్ అంటే దాదాపుగా మొత్తం అమౌంట్ ఎక్కడ కూడా మిస్ కాకుండా ఈ వర్క్ చేసినందుకు చంద్రశేఖర్ ఇన్స్పెక్టర్ గారికి మరియు డిఐ నాగార్జున గారికి, ఈ మొత్తం ఫీల్డ్ వర్క్ చేసిన వెంకటేష్ డిఎస్ఐ, సురేష్, అభిలాష్, తర్వాత సంజయ్, ఏఆర్పిసిస్ అంటే మనకు సిపి సార్ కూడా ఒక ఇద్దరు పీసీలను ఇవ్వడం జరిగింది, సచిన్, శివ అని. వాళ్ళతో పాటుగా మన విష్ణు రైటరు, తర్వాత అరుణ్, సంతోష్ చారి అనే కానిస్టేబుల్, వీళ్ళంతా ఒక టీమ్గా పనిచేసి ఇతన్ని అఫెండర్ను ఈ విజయేంద్ర సింగ్ను పట్టుకోవడం అనేది చాలా గొప్పగా విషయం ఇది. ఈ పూర్తి అమౌంట్ను మనం కోర్టుకు దర్జీ చేయడం జరుగుతుంది. తద్వారా ఈ విక్టిమ్కు అందజేయడం జరుగుతుంది. తర్వాత ఇటువంటి వాళ్ళ విషయంలో సిపి సార్ కొద్దిగా కఠినంగా వ్యవహరించమని చెప్పి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇతని మీద సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. దీనిలో ఖచ్చితంగా శిక్ష పడేటట్టుగా మనము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా సిపి సార్ వీళ్ళందరూ ఎవరైతే ఈ టీంలో వర్క్ చేసి ఈ కేసు అత్యంత క్లిష్టంగా ఉండే మాకు అటువంటి దాన్ని కూడా ఛేదించి అతన్ని పట్టుకోవడం అనేది జరిగింది. అందుకని వీళ్ళందరికీ తన తరఫున రివార్డు కూడా ఇస్తా అని చెప్పి ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా మేము నారాయణగూడ పోలీస్ తరఫున మేము కోరేది ఏంటంటే, నారాయణగూడలో ఈ మధ్య ఈ సర్వెంట్ థెఫ్ట్స్ అనేవి మా నోటీస్కి వచ్చిన ఒక 5-6 కేసులు దాదాపు అన్నీ డిటెక్ట్ అయింది. అంటే వీళ్ళు సీనియర్ సిటిజన్స్ కోసము ఈ సర్వెంట్స్ని పెట్టుకోవడము, సర్వెంట్స్ వేరే రాష్ట్రాల నుండి కానీ ఇతర ప్రాంతాల నుండి కానీ రావడము, వాళ్ళకు ఒక నెల 2 నెలలు నమ్మకంగా ఉండడము. అయితే వీళ్ళు బీరువా తాళాలు సరిగా వేసుకోకుండా నమ్మి వాళ్ళ ముందటనే బీరువా తాళాలు కానీ బీరువాలు లాక్ వేయకుండా ఉంచడం కానీ అటువంటివి చేసి వీళ్ళు పొద్దున బయటకు పోయి సాయంత్రం దాకా వచ్చేసరికి కొంత డబ్బు ఇట్లా మిస్ అవ్వడం ఇట్లా జరుగుతూ ఉంది. కాబట్టి మీరు ఏదైతే సర్వెంట్ పెట్టుకుంటే వాళ్ళ ఆధార్ కార్డు, ఫోన్ నంబరు, అడ్రస్సు ఎవరైనా రిఫరెన్స్ ఇస్తే పెట్టుకోవాలని మా తరఫున కోరిక. వేరే ఎవరైనా రిఫరెన్స్ ఇస్తే పెట్టుకుంటే వాళ్ళు జామీన్ ఉన్నట్టు, దానికి హామీ ఉన్నట్టుగా ఉంటుంది. అట్లా లేకుండా ఎక్కడెక్కడ నుండో వచ్చిన వాళ్ళందరికీ వీళ్ళు ఆశ్రయం ఇచ్చి 20-25 వేల జీతం ఇస్తూ వాళ్ళ ముందటనే క్యాష్ కానీ బంగారం నగలు ఇటువంటి అన్నీ వాళ్ళ ముందటనే చూపెడితే వాళ్ళకు ఆశ పుట్టి చేస్తూ ఉన్నారు. ఇవి తక్కువ టైంలో ఎక్కువ డబ్బు వస్తుందని చెప్పి, కానీ అదృష్టవశాత్తు అందరూ దొరకడం జరుగుతుంది. అట్లే అదే రకంగా వీళ్ళు నారాయణగూడ పోలీసు కూడా పనిచేస్తున్నారు. కాబట్టి మా తరఫున నారాయణగూడ పోలీసుకు అప్రిషియేషన్ తెలుపుతూ ప్రజలందరికీ మరోసారి విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఎవరైనా సర్వెంట్స్ని పెట్టుకుంటే వాళ్ళ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నంబరు, వాళ్ళ విలాసం అంటే వాళ్ళ అడ్రస్సు, ఖచ్చితమైన అడ్రస్సు, తర్వాత హామీ అతనికి రిఫరెన్స్ ఉంటే మాత్రమే పెట్టుకోవాలనేది మా రిక్వెస్ట్. Thank you అండి.
ఎక్కడ పడుతుంది?
ఇది నాలా నగర్లో దొరకబట్టడం జరిగింది. అయితే దీనిలో కొంత క్యాష్ వాళ్ళ ఫ్రెండ్ రూమ్లో పెట్టుకున్నాడు. కార్లో వీడు దొరికాడు. తర్వాత కొంత క్యాష్ ఒక బ్యాగ్లో పెట్టి ఆ సజ్జ మీద పాత బ్యాగ్ అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లోనే పడేసి ఉంచాడు అన్నట్టు. అయితే అది ఆ ఫ్రెండ్కి తెలియదు అది డబ్బు అని. అతని అది కూడా మనము సీజ్ చేయడం జరిగింది.
సార్, ఎక్కడికి చెందిన వ్యక్తి ఎక్కడ?
ఈయన రాజస్థాన్కి చెందిన వ్యక్తి అండి. రాజస్థాన్కి ఇంతకుముందు ఏమీ చేయలేదు.
ఇంతకుముందు ఏమైనా ఉందా సార్?
అయితే ఇతను దాదాపు సంవత్సరంన్నర నుండి వీళ్ళ సార్ దగ్గర, ఈ వినయ్ కుమార్ గుప్తా దగ్గర పనిచేస్తున్నాడు. వినయ్ కుమార్ గుప్తా ట్యాక్స్ అని ఇచ్చిండు. వెంటనే మనం కేసు కట్టినాం. రాత్రి 12:45కి ఏమో కేసు కట్టడం జరిగింది. ఇన్స్పెక్టర్ వచ్చే కట్టాడు. అది వెంటనే ఏసీపీకి చెప్పడం, ఏసీపీ మేము అందరం
వైటేనా సార్ అమౌంట్? వైటేనా? అందుకే చెప్పలేదు.
ఇక అదంతా మేము లీగల్ ప్రొసీజర్ 100% ఫాలో అవుతాం. అది మేము అది చేస్తాం. ఈ ప్రొసీజర్ అంతా చేస్తాం.
అంటే ప్లాన్ ఆయన ఒక్కరిని చేసాడా లేకపోతే ఇంకెవరైనా ఉన్నారా సార్?
ఒక్కనే ప్లాన్.
ఒక్కరే.
సంవత్సరం.
ఇప్పుడు ఆ స్కార్పియో వెహికల్ అనేది.
అంటే ఈ ఒక్కడే ఎందుకు ఉన్నాడంటే వీడికి ఎంగేజ్మెంట్ అయింది రీసెంట్గా, జనవరిలో అయింది. ఇది లిఫ్ట్ చేసేసి ఒక కార్ అయితే కొనుక్కున్నాడు, స్కార్పియో వెహికల్ అయితే కొనుక్కున్నాడు.
పెళ్లి కోసం.
ఇక అదంతా పెళ్లి కోసం అరేంజ్ చేస్తున్నాడు.
హనీమూన్ కోసం.
వేరే వేరే బిజినెస్ పెట్టుకోవాలని అతని ప్లాన్.